గోమాతకి జై. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజధాని భాగ్యనగరానికి దక్షిణం వైపున ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లా, వనపర్తి పట్టణ శివారు ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన గోశాలలో ఉన్నాము. ఇదే విశ్వక్సేన గోశాల. ఒక పౌరోహితుడు, ఒక అర్చక వృత్తిగా ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తున్నటువంటి సౌమిత్రి రామాచార్యులు, శ్రీమాన్ సౌమిత్రి రామాచార్యుల వారు తాను తన వృత్తి అయినటువంటి పౌరోహిత్యము, అర్చకత్వము చేస్తూ సమాజంలో ధర్మ పరివ్యాప్తం కోసం ఏదైనా ఒక గొప్పనైనటువంటి కార్యం చేయాలని ఓ దశాబ్దంన్నర క్రితం వారు భావించి ఇక్కడే ఎక్కడో వరంగల్ జిల్లా వారి స్వస్థలమైతే వారు ప్రవృత్తి రీత్యా ఇక్కడ అర్చకత్వానికి ఇక్కడికి విచ్చేసి ఇదే వనపర్తిలో వారు చాలా కాలం పాటు పౌరోహిత్యము, అర్చకత్వము చేస్తూ ఏదైనా ఒక అద్భుతమైనటువంటి గోసేవ చేసి ఈనాడు భారతదేశంలో గో సంపదను వృద్ధి చేయాలి, గో సంరక్షణ జరగాలి, గోవును రాష్ట్రమాతగా ప్రకటించాలి, మన సనాతన సంప్రదాయంలో వేదోక్తంగా గోవుకు ఉన్నటువంటి ప్రాధాన్యతను, విశిష్టతను ఈ సమాజానికి తెలియపరిచి ప్రధానంగా గో సంరక్షణ కోసం గోవధ నిషేధం అయ్యేలా ప్రభుత్వం నుంచి చట్టాలు తీసుకువచ్చేలా ఇలా అనేకమైనటువంటి ఆదర్శాలతో, అనేకమైనటువంటి ఆలోచనలతో, ఒక సత్సంకల్పంతో వారు ఈ విశ్వక్సేన గోశాల ఏర్పాటు చేశారు. అన్నింటికీ మించి చాలా గోశాలలు చూస్తుంటాం, కానీ అనాథ గోవులు, అనాథ గోవులు అంటే ఆదరణ లేకుండా, ఆహారం లేకుండా, గ్రాసం లేకుండా చాలా దౌర్భాగ్య స్థితిలో ఉండేటువంటి ఆవులను వీరు ఆదరించి, ఒక రకంగా చెప్పాలంటే అలాంటి ఆవులను దత్తత తీసుకొని వారు అద్భుతమైనటువంటి పుష్టికరమైనటువంటి ఆహారము, గ్రాసము, పుష్టికరమైనటువంటి వారికి అన్ని రకాలైనటువంటి గ్రాసాన్ని అందిస్తూ, సేవలు అందిస్తూ, శుచిగా శుభ్రంగా ఆ ఆవులను సంరక్షిస్తూ ఉన్నారు సౌమిత్రి రామాచార్యులు వారు. నేను చాలా కాలం వారి వీడియోలు యూట్యూబ్ మాధ్యమంగా చాలాసార్లు చూశాను, కానీ స్వయంగా వచ్చి ఒకసారి మాట్లాడాలన్న భాగ్యం ఇవాళ నాకు కలిగింది. నమస్కారం రామాచార్యులు వారు. నేను మిమ్మల్ని ఎన్నోసార్లుగా చూడాలనుకుంటున్నా, నాకు ఇవాళ ఈ అవకాశం దొరికింది. ఏంటి మీరు ఈ విశ్వక్సేన గోశాల పెట్టాలన్న సంకల్పం ఎందుకు కలిగింది? పెట్టడమే కాదు, ఇంత అద్భుతంగా ఇన్ని వందలాది ఆవులను సంరక్షణ ఎలా సాధ్యమవుతుంది? ఒక్కసారి మీ ఆలోచనకు ఎలా కార్యరూపమైంది, ఎలా అంకురార్పణ జరిగిందో తెలియజేయండి.
చాలా సంతోషం, మీరు రావడం చాలా ఆనందంగా ఉందండి.
సంతోషం.
మనకు అయితే మేము వనపర్తిలో వెంకటేశ్వర గుడిలో ప్రధాన అర్చకునిగా 12 ఏళ్ళు చేశాను.
ఆహా.
చేస్తున్నప్పుడు ఈ రోడ్లపై తిరిగి ఆవులను చూసేవాడిని బాగా. అవి యాక్సిడెంట్లు అవ్వడం, మనుషులు చనిపోవడం, వాటి గుద్ది, ఆ పెద్ద బండ్లు అయితే ఆవులు చనిపోవడము, చిన్న బండ్లు అయితే మనుషులు చనిపోవడం చూశాను అనమాట. వాటి గుద్దేసి కాళ్ళు ఇరగడం అవన్నీ కళ్ళు చూశాను.
చాలా హృదయ
చాలా బాధ అనిపించింది. అట్లా చూస్తూ చూస్తూ ఇక చాలా తట్టుకోలేక ఇక ఒకరోజు మా ఇంటి పక్కన ఒక చిన్న చౌరస్తా ఉంటుంది. ఆ చిన్న చౌరస్తాలో రాత్రి 12-1 మధ్యలో ఏదో అరుపు వినబడుతుంది బాగా. చిన్న పిల్లలు అరిపినట్టుగా వినబడుతుంటే నాకు మేలుకొచ్చి కరెక్ట్గా మేము పడుకున్న రూమ్ నుంచి కిటికీ తెరిస్తే ఆ చౌరస్తా కనబడుతుంది. ఆ చౌరస్తా తలుపు తెరిచి చూస్తే కరెక్ట్గా డూమ్ లైట్ కింద ఒక 10 కుక్కలు ఒక దూడను తింటున్నాయి, చిన్న దూడను.
బా
అప్పుడు వచ్చిన ఆలోచన ఇది. రాత్రి 2011 రాత్రి 12 నుంచి 1 గంటలకు వచ్చిన ఆలోచన ఇది. ఇంత దూరం తీసుకొచ్చింది 14 సంవత్సరం.
మీరు ఒక అర్చకులుగా ఇక్కడికి వచ్చి నాకు తెలిసి చాలా కష్టపడి ఉంటారు, నామమాత్రపు వేతనం కూడా ఉంటుంది.
అవును అవును, చాలా.
అలాంటి వారు ఇంతటి గొప్పనైనటువంటి గోశాలను ఇవాళ ఇంత వృద్ధి చేయడానికి, ఇంత గొప్పగా తీర్చిదిద్దడానికి ఎలా ఆ ప్రస్థానం ఎలా సాగింది?
మనము 2011లో రోడ్ల నుంచి తెచ్చి ఫస్ట్ భక్తుల చేతనే చేయించాలని అయ్యా అనుకున్నాము. అనుకొని మొత్తానికి ఒక ప్లేస్ లీజ్ తీసుకున్నాము, ఒక 6 ఎకరా తీసుకొని ఆ దగ్గరలోనే మన వనపర్తి శివార్లోనే ఆ దగ్గర తీసుకొని అద్దెకి తీసుకొని దాంట్లో ఈ రోడ్ల మీద తిరుగుతున్న అన్ని తెచ్చి చేస్తున్నాను.
ఎక్కడ? ఇక్కడేనా? వనపర్తిలోనే.
చేస్తూ ఉంటే రోజు కావు చనిపోతుంది.
అబ్బా,
రోజు కావు చనిపోతుంటే మాకు ఆశ్చర్యం కలిగింది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు కొంతమంది మా మీద కేసు కూడా వేశారు, ఇట్లా ఆవులను చంపేస్తున్నారు రోడ్డు మా మీదే అపవాది, రోడ్డు మీద తిరుగుతున్న ఆవు మంచి ఆవులను తీసుకొచ్చి నిర్బంధించి చంపేస్తున్నాడు ఈ అయ్యగారు అని చెప్పేసి కేసు వేశారు.
అవును, మీరు ఆవులు చంపుతున్నారు, మిమ్మల్ని మీ మీద అపవాదేసి.
నేను కేసుకు భయపడలేదు, కానీ ఎందుకు నాకు కూడా బాధ అవుతుంది, ఎందుకు చనిపోతుంది రోజు కావు అని చెప్పేసి చేస్తుంటే లాస్ట్కు ఏదో ఇది ఎందుకు చనిపోతుంది పోస్ట్ మార్టం చేద్దాం అని చెప్పేసి ఆవును పోస్ట్ మార్టం చేయించారు.
ఎందుకు ఇట్లా జరుగుతుంది?
చేస్తే ఆశ్చర్యం, 50 కేజీల కవర్లు 8 కేజీల ఇనుప సామాన్లు
ప్లాస్టిక్లు, చెత్త చెదారము, అంత పెంట.
చెదారం దాని నిండా కడుపునిండా అదే ఆశ్చర్యం వేసి అప్పుడు విలేకరులు టీవీలు అన్నీ వచ్చేసి అయ్యగారు తప్పులేదు, ఇది కవర్లు తిని చనిపోయినాయి ఆవులు అని చెప్పి అప్పుడు కొంత
అనాథ ఆవులు రోడ్ల మీద తిరుగుతూ ఏది పడితే అది తింటూ, ప్రధానంగా ప్లాస్టిక్ విషపూరితమైన తిరుగుతుంది.
తినేసి ఫస్ట్ తినేసి చాలా ఇబ్బంది పడుతున్న సమయం. అలా చేసేసి లాస్ట్కు ఎవ్వరు కొంతమంది ఫస్ట్ ముందరకు వచ్చారు. తర్వాత ఈ ప్రతినిత్యం చాలా ఖర్చుతో కూడుకుంది, ఎవ్వరు సపోర్ట్ ఇవ్వలేదు.
అవును,
లాస్ట్కు మేము మా ఉన్న ఆస్తులు అన్నీ లాస్ట్కు మీరు చెప్పకూడదు తెలియదు, కానీ మా మిస్సెస్ మా ధర్మపత్ని మెల్లో పుస్తకాలు తాడు కూడా అమ్మేసి మీకు ఇంకా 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 ఇది కూడా చెప్పకూడదని మా పూజా మందిరంలో ఉన్న వెండి విగ్రహాలు కూడా అమ్మేసి గోవులకు భోజనం పెట్టి
త్యాగం అండి, మహాత్యాగం. గో సంరక్షణే మీ జీవితం కనుక.
జీవితం ఆ స్థితిలో ఇది. అలాంటిది అలా 2011 నుంచి స్టార్ట్ అయ్యి మాకు 11 ఏళ్ళు 2011 నుంచి 19 వరకు 21 వరకు మేము చాలా కష్టపడ్డాము.
ఏ ఇయర్, ఏ సంవత్సరం అది? 11లో.
2011 నుంచి గోశాల నుంచి స్టార్ట్ చేశాము. అక్కడి నుంచి 2021 వరకు మస్తు చాలా ఇక దాదాపు నాకున్న ఈ సపోర్టు, నాకు నేను చిన్న చిన్న కొనుక్కున్న ప్లాట్లు, బంగారము సర్వం సమర్పించడం గోవుల కోసం, ధర్మాని కోసం.
ఓ దశాబ్ది.
ఎందుకంటే మన ప్రాణమే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, అవి చాలా చిన్నవి. అంత సీరియస్గా తీసుకొని మొత్తానికి ఒక అక్కడనే ఉండి లీజులోనే ఉండి రూపాయి రూపాయి పోగేసి ఈ భూమి కొన్నాను అనమాట. సొంత భూమి కొని ఆ భూమి స్థలం 3 ఎకరాలు, ఇప్పుడు 3 ఎకరాలు, 2 ఎకరాలు ఉండే చాలా కష్టం అంటే ఇక ఇప్పుడున్న భూముల పరిస్థితి ఏంటో చెప్పండి అసలు.
ఎంతనండి ఇది స్థలం విస్తీర్ణం ఎంత? 3 ఎకరాలు. ఓకే, చాలా కష్టంగా లేదా? కాయ కొనలేరు ఇప్పుడు, కోట్లలో
అట్లా ఆ స్థితిలో ఉన్నప్పుడు మంచిగా కొంచెం ఉన్నప్పుడు తక్కువ రేటుకు తీసుకొని ఇప్పుడు అంటే అప్పటికే 70 లక్షలు ఒక ఎకరా అయినా కానీ అట్లా కొనేసి ఏదో వేసి అప్పు వేసి
అబ్బాబ్బాబ్బా, ఓ 2.5 కోట్లు స్థలానికే వెచ్చించారు. ఎంత కష్టపడి ఉంటారు.
చేసాం. అలాంటిది అట్లా చేసి మొత్తానికి వాటిని పోషణ చేస్తూ మంచి స్థితికి తీసుకొచ్చి ఆ ఆవు నుంచి పాలు పిండకున్నా పర్వాలేదు కానీ ఆవు నుంచి వచ్చే రెండు పదార్థాలు చాలా ఉపయోగపడతాయి. ఏంటి అవి అంటే గోమూత్రము, గోమయము. ఈ రెండు ఎవరికి ఉపయోగపడవు, మనకు ఉపయోగపడతాయి. గోవుకు ఉపయోగపడవు, మనకు ఉపయోగపడతాయి.
మీరు ఈ గౌలకు పాలు పిసుకరా?
అసలు పాలు ఇంతవరకు 14 సంవత్సరాల నుంచి పొదుగు మీరు చేయట్లేదు.
అబ్బో, చాలా ఆశ్చర్యమండి. ఇప్పుడు ప్రధానంగా గోశాలలలో గోక్షీరాన్ని పితికి గోక్షీరాన్ని పూజలకు వాడుకోవడము, ఎవరైనా కావాల్సింది ఇవ్వడం. మీరు అంటే వాటికి గోక్షీరం రాకుండా ఇంకా అవి ఆరోగ్యంగా ఉండి పుష్టిగా ఉండాలని చెప్పడానికి,
ఉండాలనే భావనతో, ఎందుకంటే కవర్లు తిన్న ఆవులు కాబట్టి బలంగా మంచిగా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి అలానే ఇంతవరకు ఒక్క దగ్గర కూడా ఒక్క చుక్క కూడా పాలు పిండకుండా దూళ్ళకే ఇస్తున్నాం.
అంటే ఆ దూడలు మాత్రమే ఉపయోగించుకోవాలి క్షీరాన్ని.
అట్లా ఇస్తూ ఈ గోవు నుంచి వచ్చే పదార్థము గోమయం మెయిన్. ఆ గోమయాన్ని మీరు రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు ఆవు ఆ పేడ చూస్తే 3 రోజులు అన్నం తినమని అంత దారుణంగా ఉండేది అనమాట ఆ పేడ.
అంటే తినే పదార్థాలు కూడా అట్లుండేవి కనుక
అలాంటివి ఉండేది. కాబట్టి అలాంటి పేడ వేసినాక మళ్ళీ దాన్ని మంచి పేడ, న్యాచురల్ పేడ వేయడానికి మాకు పట్టిన సమయం 12 సంవత్సరాలు పట్టింది.
పేడను బట్టి అది ఆరోగ్యం మీకు అర్థమైపోతుంది, బాగా అనుభవం కూడా వచ్చింది.
అర్థమైపోయింది, అనుభవం వచ్చింది. అట్లా 12 సంవత్సరాల తర్వాత అది మంచి పేడ వేయడం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఈ మన గోశాలలో గోమయంతో కొన్ని తయారీలు చేస్తున్నాం మనం.
గోసేవా పుష్కరం దాకా మీరు ఈ మీ సంతోషం.
చాలా అయితే అలా ఎన్నో, ఎందుకంటే దేవాలయానికి వేల మంది వెళ్తున్నారు కానీ గోశాలకు ఎవరు వస్తున్నారు అసలు. ఇప్పుడు రెండు చాలా ఆపదలు ఉన్నాయి. ఏంటిది అంటే వేద పాఠశాల, గోశాల. మీరు దేవాలయానికి వెళ్ళండి, అక్కడ టికెట్లు తీసుకోవడానికి క్యూ లైన్ ఉంటుంది.
అవును అవును,
కానీ ఈ వేద పాఠశాల యజమానులు, గోశాల యజమానులు గేటు ముందర నిలబడుతుంటే ఎవరు లోపలికి వస్తారని చూస్తారు.
చాలా దీనావస్థలో నిర్వహణలో కానీ వాటిని పోషించడంలో కానీ చాలా కష్టపడుతుంది.
పోషించడంలో కానీ చాలా ఖర్చు ఎక్కువ, తర్వాత భక్తులు తక్కువ రావడం.
యథార్థం యథార్థం యథార్థం.
ఇది ధర్మాన్ని ఈ రెండే మెయిన్ ధర్మం. ఇప్పుడు వేదం నిలబడాలి, గోవు నిలబడాలి.
గోబ్రాహ్మణుడు. అవును.
ఇవి రెండు నిలబడితేనే మన భూమి ధర్మంగా ఉంటుంది.
ఇక్కడ మీ కార్యాచరణ ఏంటి ఇప్పుడు?
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి 350 గోవులు ఉన్నాయి,
ఈ ఎన్ని ఆవులు ఉన్నాయి? 350. అమ్మమ్మమ్మమ్మ, 16 మంది.
16 మంది సిబ్బంది ప్రతిరోజు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఒక్క దోమ ఉండదు, ఒక్క ఈగ ఉండదు, ఆ స్మెల్లే ఉండదు అసలు.
ఎందుకు కారణం?
అది శుభ్రత, మా పని వాళ్ళ గొప్పతనం.
ఓహో, మీరు పూర్తి శుభ్రంగా చేయడం వల్ల.
ఆ పని వాళ్ళ గొప్పతనం అది. అట్లా
చూస్తున్నా, అదే అక్కడ చూస్తే మామూలు ఒక ఇంట్లో ఉండే షెడ్లోకి వచ్చినట్టే ఉంది తప్ప, నిజమే చాలా శుచిగా శుభ్రంగా ఉంది.
గోశాలకు వచ్చారు మీకు ఒక్క దోమ ఇక ఈగ ఉండదు మీకు.
ఇప్పుడు దీనికి ఈ 350కి దానా కూడా చాలా కావాలి.
చాలా మంత్లీ
మళ్ళీ 350కి ఇతర ద్రవ వాడికి ఏమేమి ఇస్తారో అవన్నీ కూడా కుడితి అంటాం కదా, అవన్నీ తయారు చేయాలి.
హాస్పిటల్ కావచ్చు, హాస్పిటల్ దాన దాన దాన.
ఎలా సాధ్యమవుతుంది మరి?
ఇప్పుడు మనం అంటే నేను పురోహితం పోతుంటాను, ఎవరన్నా వచ్చి నేనే ఒకటే అనుకున్నాను, గోమాత దగ్గరికి వాళ్ళే రావాలి, తల్లి దగ్గరికి పిల్లలు రావాలి, కానీ పిల్లల దగ్గరికి తల్లి పోకూడదు అనే ఉద్దేశంతో ఇంతవరకు మేము ఎవరిని ఆహ్వానించలేదు.
మనం వెళ్ళకూడదు.
ఎందుకంటే వాళ్ళే వస్తారు, ఇక్కడే ఇవ్వాలి ఎవరన్నా, మేము వెళ్ళకూడదు.
అవును, ఇప్పుడు నాకు కూడా భాగ్యం అలా మేమే వచ్చాము.
మీరు వచ్చారు. అదే అలా వచ్చి వాళ్ళే రావాలి, తెలుసుకోవాలి, మన కార్యక్రమం తెలుసుకునేటట్టుగా మనం తయారు చేయాలి అనేటట్టుగా ఇవన్నీ తయారీ చేస్తే వాళ్ళంతలో వాళ్ళు ఇప్పుడు వచ్చి హాయిగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి నెల మాకు 14 లక్షలు ఖర్చు ఉంది.
ఓకే. 14 లక్షలు ప్రతి నెల ఖర్చు. అమ్మమ్మ, మామూలు విషయం కాదు.
ఓన్లీ శాలరీసే 2.5 లక్షల దాకా ఉన్నాయి మన పని వాళ్ళకి, 16 మంది సిబ్బందికి.
సంవత్సర
అలా ఇలా చేస్తూ ఏదో పురోహితం మీద చేస్తూ వచ్చారు. ఏదో భక్తులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే
దాదాపు ఒక 3-4 కోట్లు సంవత్సరం.
దాదాపు సంవత్సరానికి భక్తులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఓ సముద్రంలో చుక్కేసినట్టే. ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఎవరైనా ఇచ్చారనుకోండి, ఆ 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళకి ఏంటిది 1,00,000 ఇచ్చారని వాళ్ళు గొప్ప.
ఎక్కడికో మూలకు పోతాయి. మరి మరి అవును, ఒక రోజు 2 రోజులు అయిపోతుంది.
కానీ ఇక్కడ మాకు చుక్కేసినట్టు 2 రోజులకి అయిపోతుంది.
మరి ఏం చేస్తున్నారండి అంత ఖర్చు?
అలా కొంచెం అప్పు అన్నీ ఉన్నాయి.
ఒక స్థిరమైనటువంటి ఒక వ్యవస్థకు వచ్చేస్తున్నారా? మరి ఆదరణ లభిస్తుందో సమాజం నుంచి?
వస్తుంది మెల్ల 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 మెల్లగా. ఇప్పుడు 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 ఇప్పుడే ఇంకా గోమాతలు ఇంకా పూర్తి లేదు, ఇంకా కావాలి.
ఇప్పుడు మీరు అన్నారు క్షీరం తీసుకోవట్లేదు, కేవలం గోమూత్రము అండ్ గోమయం, ఈ రెండింటితో ఏమేం చేస్తున్నారండి?
మయం. ఇప్పుడు ప్రస్తుతానికి గోమయం మెయిన్ సమిధలు, కర్రలు. ఇప్పుడు చూసారుగా ఇవన్నీ కర్రలే. ఈ కర్రలతోటి హోమాలు పెద్ద పెద్ద దేవస్థానాలు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు మన ఈ సమిధలు.
ఓ ఓ ఓ
ఇప్పటికీ యాదగిరిగుట్ట, భద్రాచలము, చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి, తర్వాత మన శ్రీశైలానికి, తర్వాత మనకు విజయవాడ కనకదుర్గమ్మ వారికి ఇవి సమర్పించాం మనం.
ఇప్పుడు దేవాదాయ శాఖ కమిషనర్ కానీ రెండు రాష్ట్రాల్లో ఇదేదైనా అంటే ఒక రకంగా గోశాలను పోషించినట్టు అవుతుంది, గోమయం చేత పవిత్రమైనటువంటి హోమాలకు వాడినట్లు అవుతుంది.
ఇప్పుడు హోమాలు జరుగుతుంది, హోమాలు జరుగుతుంది.
అలా దేవాదాయ శాఖ ఏమన్నా మీకు సహకారం ఏమన్నా చేస్తుందా?
పర్లేదు పర్లేదు. ఇప్పుడు ఇంకా రావాలి. పెద్ద పెద్ద దేవస్థానాలు వస్తే ఇవన్నీ గుళ్ళల్లో ఈ మెయిన్ పెద్ద దేవస్థానాల్లో ఇవి చేస్తే మిగతా చిన్న చిన్న దేవస్థానాలు అందరూ కూడా వాళ్ళు తప్పకుండా చేస్తారు.
ఇప్పుడు ఏ వేటికేటికి వాడతారండి హోమాలకు?
ఇది హోమాలు కూడా పరమపదానికి చనిపోయిన కూడా ఇప్పటికీ 51 దహన సంస్కారాలు చేశాం.
పరమపదానికి, ఇష్టికి, అంత్యేష్టికి, ఓ ప్రతి హోమాలకు.
అంత్యేష్టికి ఆ రెండు
ఇంకా ఈ హోమ ద్రవ్యాలు కాకుండా ఇంకా ఇతర మీరు గోమయంతో మాలలు చేస్తారా?
గోమయంతో మాలలు తయారు చేస్తాం. గోమయ మాలలు, తర్వాత రాముల వారి విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు, కుంకుమ కూడా తయారు చేస్తాం.
ఓహో, కుంకుమ ఇక్కడ చేస్తారా?
గోమయంతోనే కుంకుమ బొట్టు పెట్టుకోవడం ఇక్కడ చేసా.
ఇప్పుడు ఓ గోతీర్థం
ఇప్పుడు తీర్థం, గోతీర్థం కూడా ఉంది. రోజు 2 మూతలు తాగితే ఆ సర్వరోగ నివారణ. అట్లా అన్నీ తయారీ చేస్తాం.
అంటే చిన్న చిన్న సీసాల్లో ఇస్తారా?
పెద్ద బాటిల్ ఉంటుంది, ఒక హాఫ్ లీటర్ ఉంటుంది అది.
ఓకే ఓకే. ఇవంతా ఎట్లా ప్రజలకు అందాలి కావాలి అంటే ఎలా చేస్తున్నారు?
అందాలి అంటే ప్రస్తుతానికి గిఫ్ట్లు ఇస్తున్నాం, మంచి గోసేవ చేసిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తున్నాం తప్ప మేము కూడా ఇక్కడ పని వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఉంది తెలుసుగా అందరికీ.
మా అవును అవును.
చాలా ఈ అంటే ఈజీ మనకి అలవాటు పోయాడు అందరూ, కష్టం చేయాలని
ఇప్పుడు మీ దగ్గర ఇవి కావాలి, మిమ్మల్ని సంప్రదించాలి అంటే ఎలా?
ఇంకా రావడమే, వచ్చి ఫోన్ చేయడమే, లేకపోతే ఫోన్ చేస్తే మేము పంపించేస్తాం, ఎక్కడున్నా పంపించేస్తాం.
నేను కూడా మీ ఫోన్ నెంబరు స్క్రోల్ కింద తెలియజేస్తాను, మీ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు ఏదైనా సహకారం చేయాలంటే కూడా. ఎందుకంటే ఇది ప్రభుత్వం పోషించాలి. ఆశ్రమాలు, ఆధ్యాత్మిక సంస్థలు, ఆలయాలు. ఒక ఆలయం ఒక గోశాల నడపకపోయినా ఒక గోశాలను పోషించాలంటే వాళ్ళ సంవత్సరంలో జరిగే అన్ని కార్యక్రమాలకు ఇక్కడి నుంచి తీసుకపోతే ఒక 100 ఆలయాలు చేసినా ఇది సమృద్ధిగా ఈ ఆశ్రమం చాలా కళకళలాడుతూ నడుస్తూ ఉంది.
వాడు వాడితే చాలు.
నేను ఆలయ నిర్వాహకులకు, ప్రధానంగా ఉభయ రాష్ట్రాల దేవాదాయ శాఖ కమిషనర్లకు, ఇతర అధికారులను కోరుతూ ఉన్నా, పాలకమండలి అధ్యక్షులను కోరుతున్నా, అలాగే అక్కడ ఉండే స్థానాచార్యులు, ప్రధాన అర్చకులను కూడా కోరుతున్నా.
మనం మన ఆలయం పక్షాన గోశాల నడపడం చాలా కష్టం. కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇవాళ గోశాల నడపలేకపోతున్నాం, వేద పాఠశాల నడపలేకపోతున్నాం. నడపలేకపోయినా మనకు ఆ పుణ్యఫలం ఏమంటే నడుపుతున్న గోశాలల నుంచి కష్టపడి 350 గోవుల నుంచి ఇవాళ ఈ గోమయం ద్వారా ఇలా సమిధలు తయారు చేస్తూ ఉన్నారు, అనేకమైనటువంటి ఇతర ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. అవన్నీ మన ఆలయాల్లో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు కానీ, పక్షోత్సవాలు కానీ, వార్షిక ఇంకా ఇతర ఉత్సవాలు కానీ, ఏ ఉత్సవాలు జరిగినా మనం చేసే హోమాలకు, మనం చేసే విశేష కార్యక్రమాలకు, మన విశేష ఉత్సవాలకు ఇక్కడి నుంచే ఈ వనపర్తిలో ఉన్నటువంటి శ్రీమాన్ ఆచార్య రామాచార్యుల వారు, సౌమిత్రి రామాచార్యులు గారు నిర్వహిస్తున్న ఈ విశ్వక్సేన గోశాల నుంచి ఈ సమిధలు వచ్చేలా మీరు రండి. మీకు ఫోన్ నంబరు, వివరాలు, వారి అకౌంట్ నంబరు కూడా ఇస్తా. కనీసం ఎంత తోచితే అంత ఇస్తే మనకు భాగ్యవంతులం అవుతాం, మీరు భాగ్యవంతులు అవుతారు. ఇంకేంటి మీ ప్రణాళిక ఏంటి?
మన గో దత్తత ఇద్దాము అని. ఇప్పుడు ఒకళ్ళకి ఇద్దరు సంతానం ఉందనుకోండి, అలా కాకుండా ఇంకో గోవును దత్తత తీసుకొని ముగ్గురు సంతానం చెప్పుకోవాలి
నేను ఒక గోవును కూడా పోషిస్తున్నా, ఒక గోవును కూడా నా సంతానంగా స్వీకరిస్తున్నా.
అని ఒక గోవును పోషిస్తే ఈ గో వధలు సరుగు ప్రతి ఇంటికి.
ఇట్లా పద్ధతి ఏంటి దానికి?
అదే ప్రతి నెల ఒక కొంత భాగం మన సంపాదిస్తున్న భాగంలో కొంత భాగం మొట్టమొదటి గోవుకే తీసి పెట్టాలి అనే ఉద్దేశం తీసుకొని అట్లా ఇయర్లీ 36,000 పెట్టాము. అంటే ప్రతి నెల 3,000
ఓకే, సంవత్సరం 36,000 ఇస్తే మనకు, నేను ఒక గోవును దత్తత తీసుకుంటున్నాం, నా కుమారుడుగానో కుమార్తెగానో అమ్మవారిని గోమాతనే స్వీకరిస్తూ పోషించాలి అనేది సంవత్సరానికి 36,000 ఇస్తే చాలు.
ఒక గోవును పోషించేవాళ్ళు. అట్లా అట్లా ఆ ప్రకారంగా ఒకవేళ అంత శక్తి లేకపోతే సంవత్సరానికి ఒక 10,000 ఒక ట్రాక్టర్ గడ్డి
ఇంకా ఒక గ్రాసం, ఒక ట్రాక్టర్ గడ్డికి 10,000 రూపాయలు. ఇక్కడ వీటికి 350కి పైగా ఉన్న ఆవులకు సౌమిత్రి రామాచార్యుల వారు చాలా ఆశ్చర్యపోయే, ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా, ఎంతోమందికి మార్గదర్శకంగా మీ సేవ నాకు కనిపిస్తుంది.
అట్లా
ఇది నిజంగా భారతదేశంలో గోఆశ్రమాలు నిర్వహిస్తున్న వాళ్లకు మీరు ఒక మార్గదర్శకులు. మీ లక్ష్యం కూడా చాలా గొప్పది. ఆ భగవంతుడు ప్రధానంగా విశ్వక్సేనుడు అందరి అనుగ్రహం మీ మీద ఉండబట్టే, గురువుల అనుగ్రహం ఉండబట్టే మీరు ఇంత గొప్పగా చేస్తున్నారు. మా అందరికి కూడా చాలా గర్వకారణం. చివరగా నేను అడుగుతున్నాను, 350 గోవులు, 3 ఎకరాలు, ఇంత విస్తీర్ణం ఉంది కదా, ఆధునిక పద్ధతుల్లో గ్రాసానికి సంబంధించి కానీ, వాటికి ఇచ్చేటువంటి ఇతర దానా గురించి కానీ ఏమైనా ఆలోచనలు చేస్తున్నారా మీరు?
దానం.
మీరు ఎవరన్నా ప్రభుత్వ సహకారం కానీ, ఇంకెవరి సహకారం కానీ, లేదు మీరైనా ఆధునికంగా దాన్ని చేయడానికి ఏం ఆలోచన చేస్తున్నారు?
మేము ప్రభుత్వం దగ్గర దాకా పోదాం అనుకోలేదు. ప్రభుత్వం దగ్గర పోయిన దానికంటే భక్తులే ఇంకే మనకు మంచి సపోర్ట్ ఇస్తారు అనే భావన మాకుంది. అలాగే ఒక గోమాత కోసము మేము ఏం చేసామంటే ఒక 5.5 ఎకరాలు భక్తుల ద్వారా తీసుకున్నాం విడిగా.
విడిగా ఇప్పుడు ఉందా వేరే చోట?
ఇది కాకుండా ఉంది దానిలో పచ్చిగడ్డి వేసి గోవులకు వేయాలని 5.5 3 ఏళ్ళు కాకుండా ఈ 3 ఎకరాలేమో మనం ఇచ్చిన గిఫ్ట్, 5 ఎకరా 5.5 ఎకరాలేమో భక్తులు ఇచ్చిన గిఫ్ట్.
ఓ ఓకే, గ్రాసం కోసం ఈ 3 ఎకరాలు ఆశ్రమం గో. భక్తుల సహకారం. అబ్బా, చాలా సంతోషం.
భక్తులు ఇచ్చిన గిఫ్ట్ అంటే 6 కిలోమీటర్లు అంటే పర్లేదు.
సరిపోతుంది కదా బాగానే?
మరి ఇప్పుడు ఇన్ని 350 గోవులకు 5 ఎకరాలు ఏం సరిపోతుంది?
సరిపోదు.
కొంచెం కొంచెం కానీ ఇంకా ఏదో ఉన్నది అంటే ఉన్నది అన్నట్టుగా మనకు ఉండాలి భూమి అని.
ఆహా. అయితే ఏంటి మీ ప్రణాళిక?
అట్లా ఆ దాని నుంచి అక్కడ పెంచాలి, గ్రాసం పెంచాలి, తెచ్చి గోవుకి వేయాలి. అలాగే ఎండుగడ్డి తీసుకొచ్చి దాన ఏదైతే మా అనారోగ్యంగా ఉంటుందో ఎక్కువ హాస్పిటల్ కూడా కట్టాం మనం గోశాలలో. ఒక డాక్టర్, సపరేట్ డాక్టర్ ఇక్కడ.
ఆహా, ఇక్కడ వీటన్నిటికీ బాగోగులు, ఆరోగ్య చూడడం.
బాగోగులంతా హాస్పిటల్లో ఉంటాయి. ఎప్పుడు 2 లక్షల రూపాయల మందులు ఉంటాయి హాస్పిటల్లో కూడా.
మీరు కూడా రాత్రి పగలు ఎల్లవేళలా ప్రతి ఒక్కటి మిమ్మల్ని గుర్తుపడతాయా ఆవులు?
అన్ని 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 గుర్తుపడతాయి, అన్నిటికీ పేర్లున్నాయి.
నిన్ను మీ పేర్లతో పిలుస్తారా?
అసలు గోవులు గురించి చెప్తే మీరు రోజు కట్టేస్తారు. ఇన్ని గోవులు ఏ గోశాలలో కట్టారు?
ఆహా,
ఆ గోవులు అసలు వదిలిపెడతారు, కానీ మన గోవులు అన్నీ కట్టేస్తాం.
అవును. ఓహో, ఓకే.
అది విశేషం. అయితే మేము సాయంత్రం పూట కాగానే వాటి ప్లేస్లో పోయి అవి నిలబెడతాయి. అవే మేము కట్టేయాల్సిన అవసరం లేదు, పోయి మనం తాడేయడమే అంతే.
అంత క్రమశిక్షణ.
అంత క్రమశిక్షణ అనమాట. అద్భుతంగా మంచిగా నీళ్లు కూడా అద్భుతంగా సమృద్ధిగా.
అంటే ఆధునిక యంత్రాలు ఏమన్నా ప్రణాళిక చేస్తున్నారా?
అట్లా ప్రస్తుతానికి ఏం లేదు ప్రస్తుతానికి. కానీ ఇది పెద్ద ఆధునిక యంత్రాలు అంటే పెద్ద పెద్ద ప్లేస్ అది కావాలి, షెడ్లు కావాలి.
అవును.
ప్రస్తుతానికి ఇట్లా షెడ్ వేసుకొని చేసుకున్నాం.
ఇంకా ఇప్పుడు మీరు ఎవరైనా గోశాల నిర్వహించే వాళ్లకు ఈ తయారు చేసేది అనుభవం వచ్చింది కదా, ఏమైనా శిక్షణ ఇచ్చే అవకాశం ఉందా? వస్తే మీ దగ్గరికి వస్తే?
అయ్యో ఇక్కడ శిక్షణ కాదండి, దాదాపుగా ఇప్పటికీ ఒక 15-20 గోశాలు తయారు చేస్తున్నాం మన వల్లనే.
ఓహో.
మనమే మిషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని ఫోన్లు చేసి వాళ్ళకి మొత్తం అంటే మిషన్ ఒక దగ్గర దొరుకుతుంది వాళ్ళకి, మనమే వీడియో కాల్ చేసి లేకపోతే అది చూపించేసి మనం వచ్చేస్తాం అన్నమాట.
అంటే ఎట్లా ఇప్పుడు
ఇట్లా వేయాలి, అట్లా వేయాలి.
అవసరమైతే ఆహా.
మన అవసరమైన చోట కూడా వెళ్ళాము.
గోవులు కూడా ఎలా వాడు మీలాగా అనాథ గోవులను ఎట్లా సమీకరించుకునేది?
అనాథ గోవులు ఏం తీసుకోరు వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళే వాళ్ళకు వాళ్ళకు ఉన్న గోశాలలో వాళ్ళు చేసుకుంటున్నారు.
ఉన్న గోశాలకే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
అలా
ఇప్పుడు అన్ని 15 గోశాలలు అనుసరిస్తున్నాయా మిమ్మల్ని?
అనుసరిస్తున్నాయి. మన ఇప్పుడు 14 ఏళ్ళు ఆయన గోశాలు పెట్టి ఇప్పటికీ ఒక 30-40 గోశాలు మన పరంగా పెట్టారు.
ఓకే ఓకే, సంతోషం.
మన పరంగా పెట్టి 2000 గోవులను పోషిస్తున్నారు.
ఎక్కడెక్కడండి? ఇదే జిల్లానా?
మహబూబ్ నగరు, కరీంనగరు, నిజామాబాదు వాళ్ళ దగ్గర వెళ్ళాము మేము.
ఓ
వాళ్ళ దగ్గర వెళ్ళి గోశాలు ఏర్పాటు చేసి హోమం చేసి
మీరు వెళ్ళి వాళ్ళకి తగిన మార్గదర్శనం, శిక్షణ చేస్తారు.
అన్నీ ఇక్కడికి ఎంత వందలాది మంది వచ్చి చూసిపోయారు. గోశాల అంటే ఇట్లా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీరు గోశాల పెడుతున్నానని ఎవరు అన్నారు అనుకోండి, వనపర్తి చూసి రాపోండి అంటారు. అది ఒక మార్గదర్శకంగా అయింది మన గోశాల, ఒక అద్భుతంగా.
ఇది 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 ఎన్ని రోజులకు ఎంత తయారవుతాయి?
అంటే మనం రోజు చేస్తాము, ఇది 15 రోజులకు ఎండిపోద్ది. ఓన్లీ ఎండాకాలం మాత్రమే చేయాలన్నమాట.
15 రోజులకు.
ఇది మిగతా వర్షాకాలంలో చేయరాదు.
ఆహా
అది కూడా ఎండుగడ్డి తిన్న పేడతోనే చేయాలి. మళ్ళీ ఇది కూడా మళ్ళీ పచ్చిగడ్డి తిన్న పేడతో రాదు.
ఆహా ఆహా.
ఎండుగడ్డి తింటే కదా గోవులు, ఆ పేడతోనే ఈ కట్టె తయారు చేయగలం మనం. ఈ కట్టె కానీ ఇంకా మిగతా ఏ తయారు చేయాలన్నా ఓన్లీ ఎండాకాలం మాత్రమే, మిగతా రోజులు మనం చేయలేము.
ఓహోహోహో.
దీన్ని దంపు వేసుకుంటాం.
ఒకసారి మీరు తయారు చేసిన రాముడి విగ్రహాలు కూడా చూద్దాము. చాలా సంతోషం అండి రామాచార్య గారు, మీరు ఒక ప్రేరణ కావాలి. మీకు కావలసిన అన్ని విధాల సహకారానికి మేమందరం కూడా చేస్తేనే మాకు భాగ్యం. ఆ భాగ్యం కూడా మాకు కలగాలని ప్రార్థిస్తున్నాం. మొత్తానికి సమాజం అంతా కూడా ఇలాంటి నిస్వార్థంగా కుటుంబాన్ని మొత్తము ఒక త్యాగంతో ఇలాంటి గోశాల నిర్వహిస్తూ వారి సంతానాన్ని కూడా, అంటే వారి శ్రీమతి, వారి సంతానము, కొడుకు, కూతురు ఇదే ధార్మిక మార్గంలో ఉండేటట్టుగా ఏ చదువులు చదివినా ధర్మ మార్గంలో గో సంరక్షణలో సేవ చేసేట్టుగా తయారు చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. ఇంకా వారు చేసిన విగ్రహాలు అవి కూడా మళ్ళీ చూద్దాం.
జై శ్రీమన్నారాయణ. మన విశ్వక్సేన గోశాల వనపర్తిలో గోమాత దత్తత ఒక సంవత్సరం పాటు తీసుకోవాలి అంటే 10,000 రూపాయలు ఉన్నాయి. తర్వాత గోమాతల నైవేద్యం ఒక నెలకు 5,000 రూపాయలు, గోదానము 20,000 రూపాయలు, అలాగే గృహప్రవేశానికి గోమాతకు వెలుటకు 2,000 రూపాయలు అట్లా పెట్టాము. అట్లా మీద చిన్న చిన్నవి ఉన్నాయి. నిత్యం భోజనం కూడా ఇక్కడ ఉంది. ఎవరైనా వస్తే కూడా భక్తులకు భోజనం కూడా ఏర్పాటు చేస్తాము. ఉండడానికి కూడా మంచి రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చి మంచిగా రెస్ట్ తీసుకొని రాత్రి అంతా నిద్ర చేసుకొని మంచిగా భోజనం చేసుకొని వెళ్ళచ్చు.
మామూలుగా సామూహిక భోజనం కూడా ఇదే గోశాలలో చేస్తున్నారు.
ఇక్కడనే పెడతాం మనం. ఇక్కడనే.
ఇదండి
ఇది ఇక్కడ మొత్తం కళ్యాణాలు హోమాలు ఇక్కడనే జరుగుతాయి. మన గోశాలలో జరిగి ఇక్కడ భోజనాలు పెట్టేస్తాం.
ఓకే ఓకే.
అద్భుతంగా అనమాట. పైకి ఎక్కుతాం. అది చేస్తే మాత్రం మామూలు ఉండదు అసలు, చాలా బాగుంటుంది. ఇట్లా పైకి ఎక్కితే ఇంత మంచిగా కనబడుతుంది. ఇది ఆ భూమితో సమానంగా ఉంటుంది భూమి, ఇంత పైకి లేపాడు.
ఎంత
బ్యాక్గ్రౌండ్ చూసింది ఎంత బాగుందో బ్యాక్గ్రౌండ్.
చాలా ప్రకృతి రమణీయ ఉట్టిపడుతుంది. ఇదేంటండి ఇది? Water plant.
ఇది మంచిది, మంచిది,
Water plant వాటికి కూడా మంచి మంచి వాటరు,
ప్యూర్ వాటర్ మంచిగా. అవి గరుకు స్తంభాలు. కాదు, ఇంకా ఇంకా కొంచెం ఇంకా ఇంకా అయిపోయారు, గడ్డి అయిపోయారు. ఇంకా పోయి ఇంకా మళ్ళీ ఒకసారి వేసిందా?
వేస్తా వేస్తా వేస్తా.
మళ్ళీ ఒకసారి వేయండి.
ఇది పెడకాలు తీసేసి.
అన్నీ తీసేసి తొందరగా వేయండి.
ఇట్లా ఇట్లా ఎన్నో గోవులు తేవాలి, ఇంకా ఎన్నో పోషించాలి, వేల గోవులు తేవాలి, వేల గోవులు పోషించాలి ఆ మనస్తత్వం అయితే ఉంది.
చాలా అద్భుతం, అద్భుతం.
ఇవన్నీ రోడ్లపై తిరుగుతున్న గోవులే అండి. రోడ్లపై తిరుగుతున్నా అన్నీ తిరుగుతున్నాయి.
నందగోకులం ప్రత్యక్షంగా
నేను ఇచ్చి
మీ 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 మీరంటే చాలా మీ దగ్గరికి
గరుకుస్తాము గోకుడు,
స్తంభం వాటికి అనుకూలంగా
అనుకూలంగా గరుకుస్తాము గోకుడు. కరెక్ట్గా మనప్పుడే కొరుకుంటుంది.
ఓకే, అవును, ప్రత్యేకంగా పెట్టారు కదా ఇవి.
ఇవి గరుకుస్తాము వాటి కోసమే. అవసరం ఉంటే గొక్కుంటుంటాయి.
అదే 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 అదే. ఇంక చాలా గొప్ప విషయం డాక్టర్ గారు.
మనకి ఇంజక్షన్ ఇస్తాం.
ఎలా తెలిసిందో ఇప్పుడు అది.
కొంచెం ఒంట్లో బాగాలేనట్టుంది. ఏమైంది డాక్టర్ గారు? కాలు నొప్పి ఉందా? అది కష్టం అట్లా ఉండదేమో.
దానికి దానికన్నా కొంచెం తాడు వేసుకో, వేరే తాడు చెప్పాడు తాడు వేస్తారా?
దానికి అక్కడ కట్టేసేయండి, అక్కడ కట్టేసి. అయ్యి అక్కడ ఉండదు, రాముడు ఉండదు, ఉండదు రాముడు. తాడు తీసుకొస్తాం, తాడు తీసుకొస్తాం. ఇది హాస్పిటల్, గో వైద్యశాల. అనారోగ్యం ఆవులన్నీ దాంట్లో ఉంటాయన్నమాట.
గోవా ఓకే.
వేరే వేరే వాటికి డిసీజ్ రాకుండా అట్లా అన్నమాట. తర్వాత ఇది లిఫ్ట్ మిషన్ ఉంది, గోశ. ఇది ఆవు లేపుతుంది అనమాట, కింద పడితే లేపుతుంది అది లిఫ్ట్ మిషన్.
ఓకే ఓకే. ఇది అక్కడ ఉన్నది అది.
మన మన అక్కడ ఉన్నది మూలకు ఉన్నది. ఆవు లేపితే మనం లేపలేం కదా, పట్టుకోలేం కదా, అది లేపుతుంది అనమాట.
అవును, ఓకే.
తొక్కుతుంది, జాగ్రత్త తొక్కుతుంది, కాళ్ళు తొక్కుతుంది, పచ్చడైంది.
దర్శనం.